జీ నైన్ టీవీకు స్వాగతం నా పేరు దివ్య అందరికీ నమస్కారం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ రావడానికి కారణం ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ మధ్య జరిగిన ఆల్ క్యాంపస్ ప్లేస్మెంట్ లైవ్లో ప్రముఖ ఐటీ కంపెనీ టీసీఎస్ అంటే టాటా కన్సల్టెన్సీస్ అనే చెప్పి నూట మూడు మందికి లో ఇరవై నాలుగు మందికి డిజిటల్ ఆఫర్ అంటే దాదాపు ఏడున్నర లక్షల శాలరీ ఉంటుంది మిగతా వాళ్ళందరికీ కూడా నాలుగు లక్షల శాలరీస్తో అందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చాయి ఈ వన్ నాట్ త్రీ టీసీఎస్తో ఈరోజుకి సంవత్సరానికి సంబంధించి అంటే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళకి దాదాపు రెండు వందల యాభై మందికి ఇట్లాంటి మంచి కంపెనీస్లో ఉద్యోగాలు వచ్చాయి పిసిఎస్లో కూడా ఇది ఉండే ఆన్ క్యాంపస్ ఆన్ క్యాంపస్ డ్రైవ్లోనే నూట మూడు మందికి వచ్చాయి ఇంకొకటి ప్యాన్ ఇండియా కోల్ వీట్ అనే ఒక కాంపిటీషన్ ఉంటుంది టీసీఎస్లో అందులో కూడా నూట ఎనభై మంది పార్టిసిపేట్ చేశారు ఎగ్జామ్స్ రాశారు సో అందులో కనీసం వంద మందికి పైన ఇంకా రిక్రూట్ అవుతారనే నమ్మకం కూడా ఉంది వాటితో పాటుగా మరి మొన్ననే యాక్సెంచర్లో ఒక ముప్పై మంది సెలెక్ట్ అయ్యారు ఎక్సిఎల్లో ఒక యాభై మందికి కొందరై ఇంటర్వ్యూలు అయ్యాయి నా దగ్గర సరే పోజల్స్ వస్తాయి మరి ఎక్సీఎల్తో పాటు మరి కాగ్నిజెంట్ తర్వాత విప్రో కూడా క్యూలో డెలైట్ అంటే ఇవన్నీ కూడా మూడు మెయిన్ కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా ఉన్నాయి సో ప్రతి సంవత్సరం కూడా దాదాపు ఫైన్ ఇయర్ చదివాలలో డెబ్బై నుంచి ఎనభై శాతం మంది విద్యార్థులకి ఇక్కడ ఫైనల్ ఇయర్ చదువుతుండగానే ఉద్యోగాలు గత పది సంవత్సరాల నుంచి ఇస్తూనే ఉన్నాం దీనికి అంటే ముఖ్య కారణం ఏంటంటే అంటే మేము ఎంత అనుకున్నాం యాజ్ అ మేనేజ్మెంట్ రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న పిల్లలకి మనము సహాయం చేయాలా వాళ్ళు కష్టపడి చదివినందుకు మంచి ఉద్యోగంతో వాళ్ళకి వాళ్ళని బయటికి పంపించాలనేది మా గొప్ప సంకల్పంతో పాటుగా అంటే ఇక్కడ ఈ క్యా క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఈ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఏం కూడా వాళ్ళు అంటే ఆల్మోస్ట్ సెకండ్ ఇయర్ నుంచే సెకండ్ ఇయరు థర్డ్ ఇయరు ఫైనల్ ఇయరు ప్లేస్మెంట్స్కి సంబంధించిన ట్రైనింగ్ ఇవ్వడం తర్వాత ఇంటర్వ్యూస్ కూడా మాక్ ఇంటర్వ్యూస్ అంటే ఇంటర్వ్యూలో ఎట్లాంటి క్వశ్చన్లు అడుగుతారు ఇంటర్వ్యూలో ఏం జరుగుతుందో అనేది వాళ్ళని ప్రిపేర్ చేయడం అట్లాగే పిల్లల్లో దాదాపు సెకండ్ ఇయర్ నుంచే మేము మళ్ళా నా కంపెనీలో మంచి జాబ్ తెచ్చుకోవాలా టీసీఎస్లో జాబ్ తెచ్చుకోవాలా డెలైట్లో జాబ్ తెచ్చుకోవాలా సిటీఎస్లో లేదా ఎక్సీఎల్ ఈ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక డ్రీమ్ కంపెనీ లాగా వాళ్ళని ఒక మైండ్ ప్రిపేర్ చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి కంటిన్యూస్గా ఇది ఈ మా హెచ్ఓడీస్ నుంచి ఫ్యాకల్టీస్ ప్రిన్సిపల్ ట్రైనింగ్ ప్లేస్మెంట్ అంతా కలిసి చేసుకున్నారు కాబట్టి ఈ రకమైన రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి నిజంగానే అంటే నేను ఎందుకు ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి ఇవి చెప్తున్నా అంటే జనరల్గా మనం చూస్తూ ఉంటాం అంటే అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ ఉంటారు కాలేజీలో అన్ని ప్లేస్మెంట్ అయ్యి ఫోర్ హండ్రెడ్ ప్లస్ అంటారు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అంటారు ఆ పాయింట్ ఏంటంటే ఎప్పుడూ కూడా అంటే మనము ట్రాన్స్పరెంట్గా ఉండాలి నిజంగానే ఆ ప్లేస్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు మా విషయానికి వస్తే మీరు మా వెబ్సైట్కి వెళ్తే అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎస్ఆర్ఐటి డాట్ ఏసీ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్తే నేను ఇందాక చెప్పిన ప్లేస్మెంట్ డీటెయిల్స్ మీరు వెనక్కి ఇంకో ఐదారు సంవత్సరాలు కూడా వెళ్ళండి ఏ సంవత్సరంలో ఎవరెవరు కూర్చోవచ్చు వాళ్ళ పేరు రోల్ నెంబరు వాళ్ళకి ఏ కంపెనీలో వచ్చింది ఎంత జాబ్ అనేది కూడా ఉంటుంది వాళ్ళకి సంబంధించిన ఆఫర్ లెటర్ కూడా నువ్వు అక్కడ చూసేలాగే ఉంటుంది ఇంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాం కాబట్టి నేను ఇంత ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి మాకు ఇంతమందికి జాబ్స్ వచ్చాయని చెప్తున్నాం పిల్లలతో ఫోటోలు తీసి బుక్ ఫోటోలు మీకు ఇస్తున్నాను అంటే నిజంగానే ఇప్పుడున్న బయట మార్కెట్లో అంటే ఐటీ జాబ్స్ కూడా ఇప్పుడు కష్టంగానే ఉంది మార్కెట్ అంటే యూఎస్ మార్కెట్ కానీ ఓవరాల్గా ఐటీ మార్కెట్ డౌన్లో ఉంది అయినా సరే గత సంవత్సరం కావచ్చు ఈ సంవత్సరం కావచ్చు మా కాలేజ్ పిల్లల వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని ఫైనల్ ఇయర్ వాళ్ళని అయ్యే లోపే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేయగలుగు చేయగలుగుతామని చెప్పడానికి గర్వపడుతున్నాను డెఫినెట్గా దీంట్లో అంటే పిల్లలు మంచిగా చదువుకొని వాళ్ళు కూడా డిసిప్లైన్గా ఉండి చేయడం వల్ల అట్లాగే మా వాళ్ళు చేసే ట్రైనింగ్ వల్ల ఇవన్నీ సాధ్యమవుతున్నాయి ముందు ముందు కూడా అంటే ఎస్ఆర్ఐటి అంటే ఎస్ఆర్ఐటీలో చేరితే చాలు ఉద్యోగం వస్తుంది అనే ఒక భరోసా ఈరోజు పేరెంట్స్లో కల్పించాము ఆ నమ్మకంతోనే ఎప్పుడూ ఒక్క సీటు కూడా మిగలకుండా సీట్లు అవుతున్నాయి మన కాలేజీలో డేవాలి నుంచి రెండు వేల ఎనిమిది నుంచి కూడా సో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగానే ముందు ముందు మేము వర్క్ చేస్తున్నామని మీ ద్వారా అందరికీ తెలియాలి థ్యాంక్ యూ